యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నటువంటి దేవుని యొక్క బిడ్డలకు ఏ బాధలు రావా? యేసును ఆరాధిస్తున్న వారికి ఏ కష్టాలు రావా? యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నటువంటి వారికి రోగాలు రావా? చాలామంది అనుకుంటారు, యేసుక్రీస్తు వారిని నేను ప్రార్థిస్తున్నాను, యేసుక్రీస్తు వారికి నేను దగ్గరగా సమీపంగా ఉన్నాను కాబట్టి ఏ కష్టాలు రావు, ఏ బాధ రాదు అని చాలామంది అనుకుంటారు. కానీ ఇది కరెక్ట్ కాదండి. మనము బైబిల్ గ్రంథంలో చూడగలిగితే యోహాను సువార్త 11వ అధ్యాయము చూసినట్లయితే 3వ వచనాన్ని చూసుకుందాం. అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన వద్దకు వర్తమానము పంపిరి. ఇక్కడ మనకు సందర్భం తెలుసు, మార్తా మరియా సహోదరుడైనటువంటి లాజర్, ఈ లాజర్ని యేసు ప్రేమించుచున్నవాడు అని వారి యొక్క సొంత అక్క చెల్లెలు చెప్తున్నారు. ప్రభువా ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు. మీరు ఈ మాటను ఆలోచించండి. యేసు ప్రేమిస్తే రోగం ఎలా వచ్చింది అంటే, యేసును ప్రేమించే వారికి కూడా రోగాలు వస్తాయి, యేసును ప్రేమించే వారికి కూడా కష్టాలు వస్తాయి, యేసును ప్రేమించే వారికి కూడా శోధనలు శ్రమలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనం లేఖనంలో చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని మనం చూసినట్లయితే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యముగా ఉండుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని. ప్రభు అయినటువంటి దేవుని బిడ్డలారా చూసారా, లోకంలో శ్రమలుంటాయి, లోకంలో కష్టాలుంటాయి, లోకంలో బాధలుంటాయి. మనం యేసును ఆరాధిస్తున్నా, యేసుకు మనం ప్రార్థించే వారిగా మనం ఉన్నా, యేసు మనల్ని ప్రేమిస్తున్నా మన జీవితంలో కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఇక్కడ ప్రభువారు అంటున్నారు, ఆ కష్టాల బాధలలో మీరు అధైర్యపడమాకండి, కానీ మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించాను కాబట్టి నన్ను బట్టి మీరు ధైర్యం కలిగి ఉండండి అనేటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో కూడా, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మీరు ఎరగరా అని అంటున్నారు. మన జీవితంలో కీడైనా మేలైనా, బాధైనా దుఃఖమైనా, ఏదేమైనప్పటికీ కూడా దేవుని చిత్తమని దేవుని యొక్క చిత్తానికి మనం తల ఉంచేవారిగా ఉండాలి తప్ప కష్టం వచ్చిందని బాధ వచ్చిందని మన విశ్వాసాన్ని కోల్పోయి లోకంలో మనం కలిసిపోకుండా నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నట్లుగా మన విశ్వాసాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.